జగనన్న మేనిఫెస్టో ఎలా ఉంటుంది అని ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఆ సమయం వచ్చి రానే వచ్చింది. జగనన్న మేనిఫెస్టోకి అంతకుముందు ఉన్నటువంటి మేనిఫెస్టోకి కొన్ని కొత్త రూపురేఖలు దిద్దుకొని మన ముందుకు కొత్త మేనిఫెస్టో తీసుకురావడం జరిగింది. ఉన్నటువంటి పథకాలను కొనసాగిస్తూనే వాటికి కొంచెం యాడ్ చేస్తూ కొత్త మేనిఫెస్టోని తీసుకొచ్చారు. ఆ మేనిఫెస్టోలో మొదటగా అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు, ఇల్లు మరియు వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద మూడు లక్షల వరకు రుణాలు మరియు ఆటో, లారీ క్యాబ్ డ్రైవర్లకు పది లక్షల వరకు ప్రమాద బీమా సౌకర్యం, ఐదేళ్లలో పోలవరం పూర్తి, అమరావతి శాసనశాఖ రాజధాని, యూనివర్సిటీలో పెండింగ్లో ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల తొంభై పోస్టులు భర్తీ మరియు Vahana mithra కింద యాభై వేల నుంచి ఈసారి లక్షకు పెంపు మరియు పెన్షన్ మూడు వేల ఐదు వందల వరకు పెంపు. అది ఎలాగంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఐదు వందలు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఐదు వందలు పెంచుతూ మూడు వేల ఐదు వందలకు తీసుకెళ్తారు. అదేవిధంగా కౌలు రైతులకు మరియు రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంపు మరియు Ammavodi కింద పదిహేను వేల నుంచి పదిహేడు వేల వరకు పెంపు. వాటిల్లో రెండు వేలు స్కూల్ యొక్క డెవలప్మెంట్కి ఉపయోగిస్తారు. కాపు నేస్తం కింద అరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెంపు. Ebc nestham పదిహేను వేల వరకు పెంపు, అంటే నాలుగు సంవత్సరాల్లో నాలుగు విడతలు ఇస్తారు. మత్స్య మత్స్యకారుల భరోసా కింద యాభై వేల నుంచి మరలా లక్షకు పెంపు. Vahana mithra కింద యాభై వేల నుంచి లక్షకు పెంపు. తర్వాత వైఎస్ఆర్ చేయూత ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు వేలు ఇవ్వడానికి ప్రభుత్వం రంగం సిద్ధమైంది. మరియు షాదీ తోఫా కళ్యాణ మస్తు కొనసాగింపుగా వస్తున్నామని జగన్మోహన్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా మిగతా ఈ యొక్క పథకాలు మొత్తము యాజ్ యూజువల్గా ఉంటాయి. కొత్త పథకాలకు రుణమాఫీ విషయానికి వస్తే ప్రజలు రుణమాఫీ మీద పెద్ద ఆశలు పెట్టుకున్నారు. కానీ రుణమాఫీ ఊసే లేకుండా పోయింది. కానీ రుణమాఫీ చేస్తారు అనేటువంటిది ఈ మధ్యకాలంలో చాలా రైతులు చాలా భారీ అంచనాలతో ఉన్నారు. కానీ రుణమాఫీ సాధ్యం కాదని మేనిఫెస్టోలో చేర్చలేకపోతున్నాము. మేనిఫెస్టోలో చేర్చి అమలు చేయకపోతే మేనిఫెస్టోకి మళ్ళా కొంచెం ప్రాబ్లం ఏర్పడుతుందని జగన్మోహన్ రెడ్డి రుణమాఫీ గురించి ఏం మాట్లాడలేదు. కానీ దానికి పర్యవసానంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి మూడు లక్షల వరకు రుణాలు ఇచ్చి ఆ వాటి మీద వచ్చేటువంటి వడ్డీని రైతులు కట్టకుండా వాళ్ళకి మినహాయింపుగా వారే ప్రభుత్వమే భరించేటట్లుగా ఈ రుణమాఫీకి రూపకల్పన చేశారు. కానీ రుణమాఫీ పూర్తిగా చేయలేమని చెప్పేశారు. దీనికి ఆల్టర్నేట్గా మూడు లక్షల వరకు రుణాలు ఎవరైతే తీసుకున్నారో వారికి రుణమాఫీ కాకుండా వడ్డీని రుణమాఫీ చేస్తామని ప్రకటించారు.